హాయ్ అండి అందరికీ. ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటారా? సిద్ధు నేనైతే దేవునికి పువ్వులు అల్లుతున్నాం అన్నట్టు. రోజు సిద్ధు అయితే దేవుని దగ్గరికి అయితే పువ్వులు తీసుకెళ్తుండు. పవన్ రోజు ఒక్కడే అల్లు పువ్వులు అల్లుతుండు అన్నట్టు. అల్లుడని కాదు, సూదితోని మాల తయారు చేస్తుండు కదా. పాపం రోజు ఒక్కడే సిద్ధు తయారు చేస్తుండు. రోజు ఒక అర్ధ గంట లేదా ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అట్లా టైం అయితే తీసుకొని ఒక్కొక్కసారి తొందరగా, ఒక్కొక్కసారి మొన్న గంట సేపు అయితే గుచ్చేసిండు పూలు. పాపం ఈరోజు నేను పొద్దున్నే నా పని అంటే వంట ఏం చేయలేదు, స్నానం ఏం చాయ్ తాగినాము, ఇలా ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి, ఖాళీగా అంటే ఏం లేదు, కాస్త సిద్ధు కోసమే కొంచెం టైం తీసుకొని పువ్వులు అయితే రెడీ చేద్దామని చెప్పేసి అని నేను కూడా కూర్చొని సిద్ధుకు మాలను అయితే రెడీ చేసి ఇస్తున్నా. ఎందుకంటే పాపం రోజు సిద్ధు ఒక్కడే కష్టపడుతుండు కదా, నేను ఎందుకో చూడలేకపోతున్నా. ఇక లాస్ట్కు ఇట్లా మందార పూలు తెచ్చిండు సిద్ధు, మమ్మీ ఇవి మధ్యలోకి రావాలని చెప్పేసి అని అడిగిండు. ఓహో సరే అని చెప్పేసి లాస్ట్కి అయితే పూలన్నీ అల్లిన తర్వాత మధ్యలోకి మందార పూలు అయితే మళ్ళీ అవి వేరే అల్లి వీటికైతే జాయింట్ చేసేసిన. ఇట్లా బాగుంది కదా సింపుల్గా. ఇవి చక్కెర పూలు, తెల్ల చక్కెర పూలు. ఇట్లా సిద్ధుకైతే రెడీ చేసి ఇచ్చినాక తర్వాత ఏంటంటే ఇక్కడ నేను దీక్షకు జుట్టు వేస్తున్నా. స్కూల్ టైం అవుతుంది కదా వాళ్ళకు కూడా అని చెప్పేసి. సిద్ధు ఏం చేస్తాడంటే రోజు ఈ వినాయక వినాయకుడిని పెట్టిన దేవుని దగ్గర పెట్టిన దగ్గర నుండి పొద్దున్న స్నానం చేసేసి పువ్వులు తెచ్చుకొని పువ్వులు అల్లుకొని మంచిగా ఒక దగ్గర పెట్టుకొని హోంవర్క్ ఇట్లా రాసుకుంటే మన కంప్లీట్ రాయని ఉంటే కంప్లీట్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని ఇక చాయ్ తాగి డైరెక్ట్ బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతుండు. ఇక గుడి దగ్గర నుండి అటు నుండి అటే స్కూల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోతుండు. మళ్ళీ అటు నుండి ఇటు వచ్చుడు, ఇటు నుండి అటు పోవడం కొంచెం టైం ఎక్కువ అవుతుందని అటు నుండి అటే టైం కాగానే స్కూల్లోకి వెళ్ళిపోతుండు. ఆల్రెడీ సిద్ధు వెళ్ళిపోయిండు. ఇక్కడ దీక్ష పెద్దమ్మకు నేను జుట్టు వేస్తున్నా. పెద్దమ్మకి వేసిన తర్వాత చిన్నమ్మకు కూడా వేసిన, కానీ చిన్నమ్మ వీడియో మిస్ అయిపోయింది. ఇక పెద్దమ్మకి అయితే రెండు జుట్లు వేసిన, చిన్నమ్మది ఒకటే జుట్టు కాబట్టి చిన్నమ్మనే వేసుకుంటుంది. ఇక వీ పెద్దమ్మ కూడా వేసుకుంటుంది, వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పేసి నేను ఎక్కువ వేస్తలేను, కానీ అప్పుడప్పుడు వేస్తున్నా. ఇక కొంచెం వాళ్ళు వాళ్ళు వేసుకుంటే బాగా రాదు కదా, ఎవరైనా వేస్తే బాగా వస్తుంది అన్నట్టు ఇక నేనైతే వేస్తున్నా. ఇక్కడ జుట్టు వేసడం మాకు జుట్టు దగ్గర చిన్న చిన్న గొడవలు అవుతాయి అన్నట్టు, ఒకసారి టైటు ఒకసారి లూజు అని చెప్పేసి చాలా టైం తీసుకుంటాం మేము జుట్టు దగ్గర. మాకు ఇద్దరికి అంటే పెద్దమ్మకు నాకు కొద్దిసేపు ఒర్రుకుంటాము జుట్టు దగ్గర, ఇట్లా అంటే అట్లా, అట్లా అంటే ఇట్లా అని చెప్పేసి మేము ఈ రకంగా వేసినామని చెప్పేసి అక్షయ్ ఏం చేస్తుంది తెలుసా, ఫస్ట్ చదువుకుంటుంది. ఇక్కడనైతే స్వీట్ చేస్తున్నా, రవ్వ కేసరి రవ్వ చేస్తున్నా అన్నట్టు, దొడ్డు రవ్వ ఇది స్వీట్ చేస్తున్నా. స్వీట్ ఏందక్క అనుకున్నా, నేనైతే దేవుని దగ్గరికి వెళ్దామని చేసి స్వీట్ అయితే వేసేస్తున్నా. ఇక పిల్లలు ఉన్నప్పుడు పోవచ్చు కదా అక్క అంటే సిద్ధు రోజు వెళ్తూనే ఉన్నాడు, రోజు పూజలో కూర్చుంటుండు, నేనే మిస్ అయిపోతున్నా. మా సార్ రమ్మంటేనేమో మా సారు ఇంకా పనికి వెళ్ళిండు.
పనికంటే పనికి కాదు, వేరే దగ్గరికి వెళ్ళిండు. నేను వచ్చేసరికి టైం అవుతుంది, నాకు వీలు కాదు అని చెప్పేసి అని అన్నాడు. సరేలే అని చెప్పేసి నేనైతే వెళ్ళిన. నేను అక్కడనైతే పూజ చేసుకున్నా, కొబ్బరికాయ కొట్టిన, వచ్చిన, కంప్లీట్ అయిపోయింది. పూజ దగ్గర వీడియో మాత్రం తీయలేదు. ఎందుకు తీయలేదంటే అక్కడ నాకు నేనే వీడియో తీద్దాం అనుకుంటే నా నాతో ఎవ్వరు లేరు కాబట్టి నేను వీడియోనైతే తీసుకోలేను, నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి. ఇక అందరూ మళ్ళీ వాళ్ళు ఏమైనా అనుకుంటారు కావచ్చు వీడియో తీస్తా అని చెప్పేసి నేను కూడా తీయలేదు. సో ఇప్పుడైతే ఇక నేను దేవుని దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చి చిక్కుడుకాయ దించేస్తున్నా. కొంచెమే ఉండే కర్రీ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే చిక్కుడుకాయ అయితే దించేస్తున్నా, కొంచెమే అన్నట్టు. సో ఇది కొంచెం చిక్కుడుకాయని ఉడకబెడుతున్నా అన్నట్టు. అది ఉడకబెట్టి కొంచెం దగ్గర లెక్క వండితే బాగుంటుంది కదా అని చెప్పేసి అది దించేసి ఉడకబెడుతున్నా. ఉడికింది ఆల్రెడీ, కర్రీ కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా వేసుకొని తింటున్నా నేను. వీడియో అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే తీసినాం. సో వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా, అలాగే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మా వీడియో ఎలా ఉన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం వీడియో తీసినా కూడా మొత్తం కవరింగ్ చేసేస్తాను నేను. సో మా కర్రీ కూడా ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. కర్రీ ఫుల్ వీడియోని అయితే ఏం పెట్టలేదు, నార్మల్గా ఇక ఉల్లిగడ్డలు వేసి వండేసిన. బాయ్.